NAIK 9 న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం తరపున పార్లమెంటులో వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని మాట్లాడుతున్నటువంటి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గారికి గిరిజనుల ద్రోహిగా మిగిలిపోవద్దని విన్నవించుకుంటున్నాం. అగ్రకులస్తులు పోటీ పడుతున్నటువంటి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని ప్రతిపాదన తీసుకురావడం హేమమైన చర్య అని, వారు ఇంకా ఆర్థికంగా, చదువు పరంగా, రాజకీయంగా వెనుకబాటు ఉన్నారని పార్లమెంట్లో మాట్లాడినటువంటి బైరెడ్డి శబరి గారికి మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం. గత ఎన్నికల్లో తమరికి దాదాపు 1,00,000 ఓట్లు ఎంపీ అభ్యర్థి అయినటువంటి మీకు మా ఓట్లతో గెలిపించుకున్నాం. మీరు నేడు మా భావితరాలను నాశనం చేయాలన్న ఆలోచనలో ఉండడం సరైన పద్ధతి కాదన్నదే మా అభిప్రాయం. మా కుల పెద్దలతో, తాండా వాసులతో మాట్లాడి కార్యాచరణ రూపొందిస్తామని ఆయన తెలిపారు.
పనిచేస్తున్న నాయకులు బద్దు నాయక్ గారు, అలాగే డాక్టర్ రామ్ నాయక్ గారు, రంగానాయక్ గారు, నాగరాజ్ నాయక్ గారు, సోమ్లా నాయక్ గారు, అక్కడ వచ్చేసి మన సేవాలాల్ నాయక్, రవి, తర్వాత వచ్చేసి కాలు నాయక్ గారు, రామాంజనేయులు, సీమకృష్ణ స్వామి, వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో భాగంగా మా నాయకులు కొంత మాట్లాడతారు, వాళ్ళకి అవకాశం ఇస్తుంది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా సుగాలి కులంలో సంబంధించిన పెద్దలు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరైతే బిజినెస్లు చేస్తున్నారో, వీళ్ళతో పేబ్యాక్ సొసైటీ కోసం, అంటే జాతికి ఏమన్నా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ మధ్య మనం గమనించినట్టయితే ఇతర కులాలని, అంటే అభివృద్ధిలో ముందు ఉన్న కులాలని ఎస్టీ జాబితాలో చేర్చాలనేది ప్రభుత్వం, పాలకులు, అంటే ప్రజల ఓట్లతో, గిరిజనుల ఓట్లతో ఎవరైతే మొన్న పార్లమెంట్లో మాట్లాడినారు చూడు, వాళ్ళు ఆమెకు ఓట్లు దాదాపుగా 1,00,000 ఓట్లు వేసినాం మేము. పాణ్యం నంద్యాల కాన్స్టిట్యున్సీ తీసుకుంటే శ్రీశైలం నుంచి మొదలు పెట్టుకుంటే కర్నూలు వరకు 1,00,000 ఓట్లు, దాంట్లో అత్యధికంగా లంబాడి, సుగాలి, గోర్, బంజారా అనే కులాలకు సంబంధించిన వాళ్ళవే 60-70 వేల ఓట్లు వేసినాం. మరి చెంచులు ఉన్నారు, వాళ్ళవి 40 గూడాలు ఉన్నాయి. సుగాలీలు ఉన్నారు, 50-60 తాండాలు ఉన్నాయి. ఎరుకలలో ఉన్నారు, వాళ్ళవి కాలనీలు ఉన్నాయి. వీళ్ళంతా ఓటేసి గెలిపిస్తే కూడా ఆమె అగ్రకులాలతో పోటీ పడుతున్నటువంటి, అభివృద్ధిలో ముందున్నటువంటి కులం ఏదైతే ఉంది, వాళ్ళు ఇంకా అడుక్కు తింటున్నారంట, వాళ్ళకి ఇంకా అన్యాయం జరుగుతుందంట, వాళ్ళ పిల్లలకు భవిష్యత్తు లేదంట, ఇంత దుర్భరమైన బతుకులో బతుకుతున్నారు అధ్యక్ష అని చెప్పి పార్లమెంట్లో మాట్లాడడం ఎంతవరకు న్యాయం అని మాకు ఆవేదన కలిగి మేము ఈరోజు ఇక్కడ అందరం సమావేశం పెట్టుకోవడం జరిగింది. మేము ఎవరి ఆస్తులు మాకొద్దు, ఎవరి అంతస్తులు మాకొద్దు, ఎవరి ఉద్యోగాలు మాకొద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందపరిచి ఈ వెనుకబడిన గిరిజన జాతులకు ఏమేం చెందాలనో అవి రాసిపోయినాడు. అవి భద్రంగా ఉంచితే చాలని చెప్పి పాలకులకు చెప్తున్నాం, రాజకీయ నాయకులకు చెప్తున్నాం, పార్టీలకు చెప్తున్నాం. మీరు ఇలాంటివి అభివృద్ధి వైపు తీసుకోపోకుండా మాకు పొద్దు మూకులు వాళ్ళని తీసుకొచ్చి గిరిజనులు చేరుస్తాం, వీళ్ళని తీసుకొచ్చి రిజర్వేషన్ ఇస్తామని చెప్తే మేము ఆవేదనకు గురవుతున్నాం. మా సమూహాలు భయపడుతున్నాయి, మా తాండాలలో చదువుకున్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఏంది మా భవిష్యత్ అని చెప్పి. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంటే రాజకీయ నాయకులు మా ఓట్ల ద్వారా మీరు గద్దెనెక్కి ఇలాంటి మాటలు మాట్లాడతారా? అందుకనే మేము భవిష్యత్ కార్యాచరణ ప్రకటించడానికి ఈరోజు మా పెద్దలతో తాండాల నుంచి వచ్చి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతున్న పట్టణం వాళ్ళతో ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేసినాం. రేపు ఇది తాండాకు, గూడానికి, చెంచు పెంటలకు కూడా తీసుకుపోతాం. ఈ చర్చని పెద్దగా చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద దండెత్తడానికి కూడా ఈ గిరిజన తెగలు మేము సాహసిస్తామని చెప్పి కూడా మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఆర్ కైలాస్ నాయక్. నేను మా జాతి గోర్ బంజారా లంబాడి హక్కుల పోరాట సమితి తరఫున రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నా.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak 9 news. Please share and subscribe.